మార్కెట్లో నిలిచిన పత్తి కొనుగోలు, ఆందోళన చేపట్టిన పత్తి రైతులు. ఆదిలాబాద్ జిల్లాలో పత్తి కొనుగోలుకు నిలిచిపోవడంతో రైతులు ఆందోళన చేపట్టారు. సో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆదిలాబాద్ జిల్లాలో అయితే పత్తి కొనుగోలు నిలిపివేశారు ఈరోజు. ఎందుకు నిలిపివేశారు, దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి కొత్త వాళ్ళు పాతలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి రైతులను. Thank you. ఆదిలాబాద్ జిల్లాలో కొనుగోలు నిలిచిపోవడంతో రైతులు ఆందోళన చేపట్టారు. ఆదిలాబాద్ మార్కెట్ యార్డును శుక్రవారం పంట విక్రయానికి వాహనాల్లో రైతులు భారీగా పత్తిని తీసుకొచ్చారు. నిల్వ చేసిన పత్తి బేళ్ల సరఫరా నిలిచిపోయిందంటూ సీసీఐ అధికారులు పత్తి కొనుగోలు నిరాకరించారు. ఉదయం ఐదు గంటల నుంచి రైతులు వాహనాల్లో పంటను తీసుకురావడంతో భారీ సంఖ్యలో వాహనాలు నిలిచిపోయాయి. అధికారులు ఎలాంటి సమాచారం లేకుండా పత్తి కొనుగోలు నిలిపివేయడంతో రైతులు ఆందోళనకు దిగారు. వెంటనే పంట కొనుగోలు ప్రారంభించాలని కలెక్టర్ చొరవ తీసుకోవాలని డిమాండ్ చేశారు. కలెక్టర్ శ్యామలాదేవి వ్యాపారులతో సమావేశం నిర్వహిస్తున్నారు. కొద్దిసేపట్లో పంటను కొనుగోలు చేస్తామని అధికారులకు కలెక్టర్ హామీ ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఈరోజు శుక్రవారం కాబట్టి చాలామంది రైతులు పత్తి మార్కెట్లు అయితే వాహనాల్లో వందల సంఖ్యలో పత్తి వాహనాలు తరలించడంతో అధికారులు పత్తి కొనుగోలు నిలిపివేయడం జరిగింది. సో వాళ్ళైతే గొడవ చేయడం జరిగింది. కావున కలెక్టర్ను అందరూ కలిసి మా పత్తి కొనుగోలు చేయాలని డిమాండ్ చేయడంతో కొనుగోలు చేస్తామని చెప్పారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.